ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా నా నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి రక్షించునుగాక. మంచిది ప్రియులారా, మరొకసారి ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము కలిసి ధ్యానం చేసుకునే మంచి సమయాన్ని ప్రభువు మనందరికీ అనుగ్రహించినందుకు నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను, మహిమపరుస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదివేవారు ధన్యులు, దేవుని వాక్యాన్ని వినేవారు ధన్యులు. దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారంగా మన జీవితాలు మలుచుకుంటూ దేవుని వాక్యానుసారంగా జీవించటం నిజంగా మరీ ధన్యకరమైన జీవితం అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము విందాం, చదువుదాం. తద్వారా మనం కూడా వాక్య ప్రకారంగా జీవితాలు జీవిస్తూ మనము ముందుకు సాగాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. 101వ కీర్తన మొదటి నుంచి 4 వచనాలు నేను చదువుతూ ఉన్నాను. కీర్తనల గ్రంథం 101వ కీర్తన మొదటి నుంచి 4 వచనాలు. ఇది భక్తుడైన దావీదు రచించిన కీర్తన. ఈ కీర్తన 4 వచనాలు మనము కలిసి చదవటానికి ప్రయత్నం చేద్దాం. మీ దగ్గర బైబిల్స్ ఉంటే బైబిల్స్ తెరచి ఈ 101వ కీర్తన మొదటి నుంచి 4 వచనాలు మనం చదవటానికి ప్రయత్నం చేద్దాం. నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను. యెహోవా, నిన్ను కీర్తించెదను. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును. నా కనుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. 4వ వచనం. మూర్ఖచిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను, దౌష్ట్యమును నేను అనుసరింపను. దేవుడు తన మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ దినము మీరు ఏర్పాటు చేయబడిన భాగమును 101వ కీర్తన మొదటి 4 వచనాలు మేము ధ్యానం చేయబోతుంటుండగా మీ సన్నిధి మా మధ్యలో ఉంచి మీరే మాట్లాడండి, నా నోట మీ మాటలు ఉంచండి, మీరే మాట్లాడి మీరే మహిమ పొందుమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ నామమునికి ఆరోపిస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన గొప్ప నామమున అడిగి ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో 101వ కీర్తన మనము చదువుకున్న లేఖన భాగంలో నుంచి ఒక 6 విషయాలు మనము ధ్యానం చేయబోతున్నాం. ఈ 101వ కీర్తన దావీదు రచించినాడు. ఈ కీర్తనలో దావీదు చేసిన ఈ 6 తీర్మానాలు ఎంతో అద్భుతమైనవి. అవి మన జీవితాలకు కూడా అవసరమైనవి. మనం కూడా ఈ తీర్మానాలు మన జీవితాల్లో చేసుకోగలిగితే మన జీవితాలు ఎంతో ధన్యకరమైన జీవితంలోనికి మనము సాగచ్చు. దేవునికి ఇష్టలముగా, దేవునికి దగ్గరగా, ఈ లోకమునకు దూరంగా ఆత్మీయులముగా మనము జీవించగలిగేటువంటి గొప్ప కృపను ప్రభువు మనకు అనుగ్రహించగలడు. కాబట్టి 4 వచనాలలో నుంచి 6 తీర్మానాలు మనము ధ్యానం చేద్దాం. మొదటి తీర్మానం చూడండి, 101వ కీర్తన మొదటి వచనం, నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను. ఇది మొదటి తీర్మానం. నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడతాను అని తీర్మానం చేసుకుంటున్నాడు భక్తుడైన దావీదు. రెండవ వచనం చూడండి, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను అని తీర్మానం. రెండవ తీర్మానం దావీదు చేసుకుంటున్నాడు ఏంటంటే, నిర్దోష మార్గమున వివేకముతో నేను ప్రవర్తిస్తాను అనేటువంటి చక్కటి తీర్మానం చేసుకోగలుగుతున్నాడు. మూడవ తీర్మానం రెండవ వచనం రెండవ చరణం రెండో లైన్లో, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును అని తీర్మానం చేసుకున్నాడు. నా ఇంట నేను యథార్థ హృదయముతో నడుచుకుంటాను. మూడవ తీర్మానం. నాలుగవ తీర్మానము మూడవ వచనం చూడండి. మూడవ వచనం, నా కనుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను, నా కనుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను అని తీర్మానం చేసుకున్నాడు. ఇది నాలుగవ తీర్మానం. ఐదవ తీర్మానం చూడండి, మూడవ వచనం రెండో లైన్లో, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను అని తీర్మానం చేసుకున్నాడు. అంటే భక్తిహీనత నాకు అంటనీయను అని తీర్మానం చేసుకున్నాడు. భక్తిహీనత నాకు అంటనీయను. ఇది ఐదవ తీర్మానం.
ఆరవ తీర్మానం చివరిది 4వ వచనం 2వ లైన్లో, దౌష్ట్యమును నేను అనుసరింపను, దుర్మార్గమును నేను అనుసరింపను అని తీర్మానం చేసుకున్నాడు. ఈ 6 తీర్మానాలు మనము ఒకదాని వెంబడి ఒకటి మనం ధ్యానం చేస్తూ వద్దాం. మొదటి తీర్మానం దావీదు ఏ తీర్మానం చేసుకున్నాడు అని అంటే, నీ కృపను గూర్చియు నేను న్యాయమును గూర్చియు పాడెదను అని తీర్మానం. ఎంత చక్కటి తీర్మానమో! ఈ 6 తీర్మానాలు చాలా అద్భుతమైన తీర్మానాలు. మనం కూడా ఇవి మన వ్యక్తిగత జీవితంలో మనం కూడా చేసుకోగలిగితే ఈ తీర్మానాల ద్వారా దేవుడు మనల్ని కూడా దేవునికి మరింత దగ్గరగా జీవించగలిగేటువంటి కృపను, భాగ్యమును ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి వాక్యం వింటున్న ప్రియులారా, మనం కూడా ఆయన కృపను గురించి ఆయన న్యాయములను గురించి మనము పాడుతూ ఉండాలి అని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. దావీదు ఎంత శ్రేష్టమైన చక్కటి తీర్మానం తన జీవితంలో చేసుకోగలుగుతున్నాడు. ఎందరో ఎన్నో రకాల తీర్మానాలు చేసుకుంటూ ఉంటారు. అయితే మనము ఆధ్యాత్మిక జీవితంలో, మనము ఆత్మీయ యాత్రలో ఉంటున్న ఈ జీవితంలో మనము దేవునికి మెచ్చిన తీర్మానాలు చేసుకోగలిగితే నిజంగా మన జీవితాలకు ఎంతో సార్థకత, ఎంతో అద్భుతమైన జీవితం ప్రభు మనకు అనుగ్రహించి నడిపించగలడు. నేను కృపను గురించి న్యాయమును గురించి పాడతానన్నాడు. 63వ కీర్తనలో మనం చూస్తాం, నీ కృప జీవము కంటే ఉత్తమము అని చూస్తాం. దావీదు తన జీవితంలో దేవుని కృపను అనుభవించిన ఒక అద్భుతమైన వ్యక్తి. అందును బట్టి కృప ద్వారా కలిగినవి ఎన్నో తన జీవితంలో, తన కీర్తనలో రాసుకున్న కీర్తనలో రాస్తూ వచ్చాడు. కృప ద్వారా రక్షణ అని, కృప ద్వారా ఆదరణ అని, కృప ద్వారా నిరీక్షణ అని, కృప ద్వారా స్వస్థతని, కృప ద్వారా రక్షణ అని. కాబట్టి ఎన్నో విషయాలు దావీదు తన కీర్తనలో రాస్తూ వచ్చాడు. అందును బట్టి నీ కృప జీవము కంటే ఉత్తమము అని 63వ కీర్తనలో మనం చూడొచ్చు. అందును బట్టి దావీదు ఒక శ్రేష్టమైన చక్కటి తీర్మానం చేసుకోగలుగుతున్నాడు. ఏంటనంటే, నేను కృపను గురిచియు న్యాయమును గురిచియు పాడెదను అని తీర్మానం చేసుకున్నాడు. రెండవ తీర్మానంలోనికి వద్దాం చూడండి. దావీదు చేసిన రెండవ తీర్మానం ఏంటి అని అంటే, 101వ కీర్తన 2వ వచనం, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను అని తీర్మానం చేసుకున్నాడు. నిర్దోష మార్గమున వివేకముతో నడుచుకుంటాను. ఎంత చక్కటి తీర్మానమో! లోకులందరూ తమ తమ ఇష్ట మార్గములలో వెళుతూ ఉన్నారు. కానీ భక్తులమైన, దేవునికి ఇష్టలమైన ఆత్మీయ యాత్రలో వెళుతున్న మనమందరము మనము ఏ మార్గంలో నడవాలని తీర్మానం చేసుకోవాలి అని అంటే, ఇదిగో దావీదు చేసుకునే చక్కటి తీర్మానం వల్లే, నేను నిర్దోష మార్గమున వివేకముతో నడుచుకుంటాను. నిర్దోష మార్గమున.
నడుస్తాను అని మాత్రమే చెప్పట్లేదు, కానీ నిర్దోష మార్గమున ఏ విధంగా నడుస్తానో, ఏ విధంగా ప్రవర్తిస్తానో కూడా చెబుతున్నాడు. వివేకముతో నేను ప్రవర్తిస్తాననేటువంటి మాట మనము కీర్తనకారుడు దావీదు రాస్తూ తన తీర్మానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. నిర్దోష మార్గమున. వాక్యం వింటున్న ప్రియులారా, నీవు నేను మనమందరము ఏ మార్గములో నడవాలి అని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు అని అంటే నిర్దోషమైన మార్గమున, నిర్దోషమైన మార్గమున మనము నడుస్తూ ఉండాలి. ఎందును బట్టి అని అంటే చూడండి, 119వ కీర్తన మనం చదివితే 119వ కీర్తన మొదటి వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచు వారందరూ నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు అని రాయబడి ఉంది. మనము నిర్దోష మార్గమున నడుచుకోగలిగితే వారిని ప్రభు చూచి ధన్యులు అని ప్రభు మంచి ఆ శ్రేష్టమైన భాగ్యం ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ధన్యులు అనే మాట, నిర్దోష మార్గమున నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. నిర్దోషమైన చేతులు కలిగి, నిర్దోషమైన చూపు కలిగి, నిర్దోషమైన మాటలు మాట్లాడుతూ, నిర్దోషమైన నడవడిక నడుస్తూ ఉండగలిగితే నిజంగా మనము ధన్యులమే అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తూ ఉంది. 5వ వచనం 2వ లైన్లో నా ప్రవర్తన స్థిరపడి ఉండిన నెంత మేలు అనే మాట మనం చూస్తున్నాం. నిర్దోషమైన మార్గమున నడిచేవారు, వివేకముతో ప్రవర్తించేవారు వారి ప్రవర్తన స్థిరం చేసుకుంటారు. ఎంతో మేలుకరంగా వారు నడవగలుగుతారు. దేవునికి ఇష్టలంగా ఆత్మీయులుగా జీవించగలిగేటువంటి కృపను భాగ్యమును ప్రభువు అనుగ్రహిస్తాడు. అందును బట్టి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఒక చక్కటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9 నుంచి 11 వచనాలు కలిసి ఉన్నాయి. 11వ వచనం ఆఖరి లైన్లో ఉన్న మాట నేను చదువుతూ ఉన్నాను. మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకునిన వారై క్రీస్తు దినము వరకు నిష్కపటులను, వినండి, నిర్దోషులను కావలననియు ప్రార్థించుచున్నాను. నిష్కపటులను నిర్దోషులను కావాలనని ప్రార్థన చేయుచున్నాను అని అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ చెబుతున్నాడు. ఈ దినాన మనం కూడా ఈ ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. దేవా, మీరు వచ్చే దినమునకు, క్రీస్తు దినమునకు నేను, నా కుటుంబము, నా సంఘము, నా వీధి ప్రజలు, నా బంధువులు, నా రక్త సంబంధికులు అయ్యా నిష్కపటులుగా నిర్దోషులుగా ఉండునట్లు సహాయం చేయండి.
ఇటువంటి చక్కటి ప్రార్థనలు మనం చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఈ ప్రార్థన మనం కూడా చేద్దాం. దేవా, క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులుగా కావాలనని ప్రార్థన చేయుచున్నాను అని మనం కూడా ప్రార్థన చేస్తే ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. అడిగితే ఇచ్చే దేవుడు. మంచి అవసరత, మంచి విషయం మనం అడుగుతుంటుండగా అది దేవుని కూడా తప్పక ఇష్టమే. కాబట్టి దేవుడు మనకు తప్పక అనుగ్రహించగలిగేటువంటి దేవుడు అయి ఉన్నాడు. మొదటి తీర్మానం, నేను నీ కృపను గురిచియు నీ న్యాయములను గురించి నేను పాడెదను అని తీర్మానం. రెండవది, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తిస్తాను అనేటువంటి తీర్మానం చేసుకుంటూ ఉన్నాడు. మూడవది చూద్దాం చూడండి, 101వ కీర్తన 2వ చరణం 3వ లైన్లో, నా కనుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకున్నాను. 2వ చరణం 3వ లైన్లో, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును అనే తీర్మానం. నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుంటాను. నా ఇంట అని అంటే నాకు కలిగిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, అది ఉద్యోగమైనా, అది కుటుంబమైనా, అది సమాజమైనా, ఎక్కడ మనమున్నా అక్కడ మనము యథార్థ హృదయముతో నడుచుకోవాలి అనేటువంటి తీర్మానం ఇక్కడ భక్తుడైన దావీదు చేసుకోగలుగుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే 64వ కీర్తన 10వ చరణాన్ని నేను చదువుతున్నాను. 64వ కీర్తన 10వ చరణం, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు అనే మాట. యథార్థ హృదయులందరూ అతిశయిల్లుతారు. ఎంత చక్కటి మాట. యథార్థముతో ప్రవర్తించేటువంటి వారందరూ అతిశయింపబడతారు. యథార్థత. కాబట్టి మనం పనిచేసే చోట, మనము మన కుటుంబంలో, మనం కలిగి ఉన్న ప్రతి విషయంలో కూడా మనము యథార్థత కలిగి ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఏ విషయాల్లో యథార్థత కలిగి ఉండాలి అని అంటే కొన్ని ఒక 4 విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. యథార్థత, ఏ విషయాల్లో యథార్థత మనం కలిగి ఉండాలి అని అంటే, మొదటి మాట యెషయా గ్రంథం 33వ అధ్యాయం. యెషయా గ్రంథం 33వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథం 33:15. నీతిని అనుసరించి నడుచుకొనుచు యథార్థముగా మాటలాడుచు అనే మాట చూస్తున్నాం. యథార్థముగా మాటలాడుచు అంటే ఏ విషయంలో యథార్థత? మాటలలో యథార్థత. మొదటి మాట, మాటలలో యథార్థత ఉండాలి. మీ మాటలు ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లుగా కృపాసహితముగా రుచికరముగా ఉండాలి అని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనము మాటలు మనం మాట్లాడేటప్పుడు యథార్థత ఉండాలి. యథార్థమైన మాటలు మాట్లాడాలని ప్రభు ఆశపడుతున్నాడు. రెండవది, 15వ కీర్తన 2వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. 15వ కీర్తన 2వ చరణం, యథార్థమైన ప్రవర్తన కలిగి అనే మాట ఉంది. అంటే ప్రవర్తన కూడా యథార్థంగా ఉండాలి. మాటలో యథార్థత ఒకటి, రెండవది ప్రవర్తనలో కూడా యథార్థత. యథార్థమైన ప్రవర్తన కలిగి ఉంటే దేవుడు తన గుడారములో మనలను అతిథులుగా స్వీకరిస్తాడు. తన పరిశుద్ధ పర్వతం మీద మనల్ని నివసింపజేస్తాడు. ఎవరిని అని అంటే యథార్థమైన ప్రవర్తన కలిగిన వారిని. అందును బట్టి 15:1 యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపతగిన వాడెవడు అని మాట్లాడుతూ దానికి జవాబుగా 2వ చరణంలో దావీదు రాస్తా ఉన్నాడు, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. యథార్థమైన ప్రవర్తనతో ఉండగలిగితే మనము ఆయన గుడారములో అతిథులం, ఆయన పరిశుద్ధ పర్వతం మీద మనము నివసించగలం. ఎంత శ్రేష్టమైన చక్కటి మాట. కాబట్టి యథార్థమైన ప్రవర్తన కలిగి ఉందాం. ఒకటి మాటలో యథార్థత, రెండు ప్రవర్తనలో యథార్థత. మూడవది కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుదాం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 8వ వచనం, ఆజ్ఞపూర్వకముగా మీతో చెప్పుటలేదు, ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలెనని చెప్పుచున్నాను. ఇతరుల జాగ్రత్త మీకు చూపుట చేత, ఇతరుల జాగ్రత్త ఎంత జాగ్రత్త పడుతూ ఉన్నారో అది మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలనని చెప్పుచున్నాను. మాటలో యథార్థత, ప్రవర్తనలో యథార్థత. ఇక ఇక్కడ చెబుతున్నాడు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ 2వ పత్రిక 8:8లో ప్రేమలో కూడా యథార్థంగా ఉండండి. కపటమైన ప్రేమలు ఉన్నాయి, మోసపూరితమైన ప్రేమలు ఉన్నాయి, మనల్ని నిత్య నాశనమునకు నడిపించేటువంటి ప్రేమలు ఉన్నాయి. అయితే యథార్థమైన ప్రేమ కలిగి ఉండండి అనేటువంటి మాటతో ప్రభు ఇక్కడ అపోస్తలుడైన పౌలు ద్వారా మనలను ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. మాటలో యథార్థత, ప్రవర్తనలో యథార్థత, ప్రేమలో కూడా యథార్థత. ఇక నాలుగవది చెప్పి ఈ యథార్థత అన్న విషయాన్ని మనము ముగించుకుందాం. చూడండి, దినవృత్తాంతముల రెండవ గ్రంథం 31వ అధ్యాయము 20వ వచనాన్ని నేను చదువుతున్నాను. 31వ అధ్యాయము 20వ వచనం. హిజ్కియా యూదా దేశమందంతటను ఇలాగున జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను. పనిలో కూడా యథార్థత ఉండాలి. రాజైన హిజ్కియా యూదా దేశమందంతటా ఇలాగు జరిగిస్తూ వచ్చాడు. ఏంటది? తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగా యథార్థముగా నమ్మకముగా పని చేయుచూ వచ్చాడు. మనుషుల దృష్టిలో ఇతడు యథార్థపరుడు, పనిలో అని అనిపించుకోవచ్చు. కానీ ఎవరి దృష్టిలో అనిపించుకోవాలి మనం అంటే దేవుని దృష్టిలో. దేవుని దృష్టిలో మనము మన పని విషయంలో యథార్థంగా పని చేయగలుగుతున్నాడు. భలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకునేటువంటి స్థితిలోనికి ప్రభు మనలందరినీ నడిపించాలని ప్రభు ఆశపడుతున్నాడు. యథార్థత, పనిలో యథార్థత, మాటలో యథార్థత, ప్రవర్తనలో యథార్థత, ప్రేమలో యథార్థత, ఇక పనిలో కూడా మనం యథార్థత కలిగి క్రీస్తులో మనం ముందుకు సాగాలని ప్రభు ఆశపడుతున్నాడు. కాబట్టి వాక్యం వింటున్న ప్రియులారా, దేవుని మందిరంలో దేవుని బిడ్డలముగా జీవించగలుగుతున్న మనమందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదు చేసిన ఈ 6 తీర్మానాల ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి, దావీదు ఏ తీర్మానం చేసుకుంటున్నాడు అని అంటే, నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడెదను అనేటువంటి తీర్మానం చేసుకున్నాడు. రెండవది, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తిస్తాను అనేటువంటి తీర్మానం. మూడవది, నీ ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును అనేటువంటి తీర్మానం చేసుకుంటున్నాడు. ఏ విషయాలలో యథార్థత కలిగి ఉండాలో మనము కొన్ని విషయాలు మనం ధ్యానం చేయగలిగాం. ఇక నాలుగవ తీర్మానాన్ని మనం చూద్దాం. చూడండి, నాలుగవ తీర్మానం 101వ కీర్తన మనము మూడవ వచనాన్ని చదివితే, 101వ కీర్తన 3వ చరణం, నా కనుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను, నా కనుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. ఎంత చక్కటి తీర్మానం దావీదు చేసుకోగలుగుతున్నాడో.
ఎందును బట్టేనంటే ఒకానొకసారి కంటి ద్వారా తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. చేయకూడని దేవునికి అయిష్టమైన పని తాను తన కనుల ద్వారా చూచి ఆశించి పాపం చేసిన సంగతి మనందరికీ తెలుసు. 51వ కీర్తనలో ఆయన బహు పశ్చాత్తాప్తుడై రాస్తూ, నూతన హృదయము మీరు నాకు మరలా పుట్టించండి అని దేవుని ఎదుట ప్రార్థన చేసిన సంగతి మనకు తెలుసు. అందును బట్టి ఇక్కడ 101వ కీర్తనలోకి వచ్చేపాటికి చక్కటి తీర్మానం దావీదు చేయగలుగుతున్నాడు. అదేంటంటే, నా కనుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతాం, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంచుకునుమని దేవుని వాక్యంలో మనం చూడగలుగుతాం. కాబట్టి మన కంటిని మనము, దేహాన్ని కాపాడగలిగేటువంటి ఆ కంటిని మనము ఎంతో చక్కగా శ్రేష్టమైనదిగా మనం ఉంచుకోవాలని ప్రభువు ఆశపడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే యోబు ఒక చక్కటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. యోబు గ్రంథం 31వ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. యోబు గ్రంథం 31:1, నేను నా కనులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగు చూచుదును అనేటువంటి తీర్మానం. నేను నా కనులతో నిబంధన చేసుకుంటున్నాను, కన్యకను నేను ఎలాగూ చూచుదును. 119వ కీర్తన మనము 37వ వచనాన్ని చదివితే, 119వ కీర్తన 37వ వచనం, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులను త్రిప్పివేయుము. ఎంత చక్కటి ప్రార్థన! వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులను త్రిప్పివేయుము. సామెతల గ్రంథం 4వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదివితే, సామెతల గ్రంథం 4వ అధ్యాయము 25వ వచనం, నీ కనులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను అనే మాట చూస్తాం. దావీదు తీర్మానం మనం కూడా తీసుకోగలిగితే ఎంత బాగుంటుంది. నా కనుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. మొదటి తీర్మానం, నీ కృపను గూర్చియు నీ న్యాయమును గూర్చి నేను పాడెదను. రెండవ తీర్మానం, దావీదు నిర్దోషమైన మార్గమున వివేకముతో నడుచుకుందును, ప్రవర్తిస్తాననేటువంటి తీర్మానం. మూడవది, నా ఇంట యథార్థ హృదయముతో నేను నడుచుకుంటాను. నాలుగవది, నేను నా కనుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను అనేటువంటి తీర్మానం. ఐదవది చూడండి, 101వ కీర్తన కీర్తనలు 101వ కీర్తన 3వ చరణం 2వ లైన్లో, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. అంటే భక్తిహీనత నాకు అంటనీయను అనేటువంటి తీర్మానం చేసుకుంటున్నాడు. భక్తులకు దేవుడు తోడుంటాడు. భక్తిహీనులకు దేవుడు తోడు వారికి ఉండదు. అంటే దేవుని అనుసరించటం వారు మానేసిన వెంటనే దేవుడు వారికి తోడై ఉండడని పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతాం. కాబట్టి భక్తులకు దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. బైబిల్ గ్రంథం అంతటిలో మనం చూస్తే యోసేపు దేవునికి ఇష్టడు, దేవుని పట్ల భక్తిని కనపరిచిన దేవుడు వ్యక్తి. అందును బట్టి దేవుని తోడు అతనికి అడుగడుగునా మనం చూడగలుగుతాం. మోషే దేవుని తోడు పొందుకున్న వ్యక్తి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుని తోడును అనుభవించిన వ్యక్తి. క్రొత్త నిబంధన భక్తులు వారు కూడా దేవుని తోడు అనుభవించిన వ్యక్తులు. కాబట్టి భక్తులకు దేవుడు ఎప్పుడూ తోడుంటాడు. దేవుడు వారికి వెన్నంటూ ఉండి కృంగిపోయినప్పుడు లేవనెత్తాడు, ఆయన నడిపిస్తూ వస్తాడు. 8వ వచనం మనం చదివితే, దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించదను అని అన్నాడు. కాబట్టి భక్తిహీనంగా కాకుండా భక్తులముగా మనం జీవిస్తే నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని యోబు గ్రంథంలో మనం చూస్తాం. భక్తులకు దేవుడు ధైర్యమునిస్తాడు. ప్రతి సమస్యను దేవుడు నాకు పరిష్కరిస్తాడు ప్రతి సమస్య నుంచి అనేటువంటి నిర్ధారణలోనికి ప్రభు మనలను నడిపిస్తాడు. 147వ కీర్తన 6వ వచనంలో భక్తిహీనులను ఆయన నేలను కూల్చును అని మనం చూస్తాం. సామెతలు 12:5లో భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు అని రాయబడి ఉంది. తరువాత అదే సామెతల గ్రంథం 10:20లో భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది అని రాయబడి ఉంది. కాబట్టి భక్తిహీనత నాకు వంటనీయను అనేటువంటి తీర్మానం మనం కూడా చేసుకోగలుగుదాం. చివరిది 4వ వచనం 2వ లైన్లో దుష్ట దౌష్ట్యమును నేను అనుసరింపను, అంటే దుర్మార్గమును నేను అనుసరింపను అనేటువంటి తీర్మానం. 26వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 3వ వచనం ఒకటి చదివి మనం ప్రార్థన చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనం, వారి దుర్మార్గమును బట్టి వారికి చేయదలిచిన కీడును చేయక నేను సంతాపపడునట్లుగా వారు ఆలకించి తమ దుర్మార్గమును విడుచుదురేమో అనేటువంటి ఆశ తండ్రిని దేవుడు కలిగి ఉన్నాడు. ఆ మాట నీవు వెళ్ళి ప్రకటించు అని యోషియా రాజు కుమారుడైన యెహోయాకీముకు ఈ మాట చెప్పి పంపుతున్నాడు. నా ప్రియ సేవకుడా, నీవు వెళ్ళి దేవుని మందిరంలో నిలబడి మాట చెప్పు అని తన మందిరంలోనికి వెళ్ళి తెలియజేస్తున్నాడు. ఆ వాటిలో ఒక్క మాటైనా చెప్పక విడవకూడదని చెబుతూ, వారి దుర్మార్గమును బట్టి వారికి చేయదలిచిన కీడు చేయక నేను సంతాపపడినట్లుగా వారు ఆలకించి తమ దుర్మార్గమును విడుచుదురేమో. కాబట్టి దుర్మార్గమును విడిచాలని ప్రభు ఆశపడుతున్నాడు. దుర్మార్గమును అనుసరింపను అనేటువంటి తీర్మానం దావీదు చేసుకోగలిగాడు. ఈ 6 తీర్మానాలు మనం కూడా మన జీవితాల్లో కలిగి ఉండి దేవునికి దగ్గరగా జీవిస్తూ మనము పరలోక రాజ్యానికి నడిపించబడదుముగాక. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ సమయంలో చెప్పబడిన మాటలు మా అందరి హృదయాల్లో పదిలం చేసి ఫలింపజేసి మీరే మహిమ పొందమని యేసు నామమున అడిగి ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, Pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.